శంకుని కత్తితో పొడవబోయిన వాణ్ణి పున్నమి నిజం కక్కిస్తూ ఉంటే అగ్నిదేవ్ కరెక్ట్గా అదే టైంకి వచ్చి వాణ్ణి కొడతాడు. ఇక దాంతో వాడు అక్కడి నుంచి పారిపోతాడు. ఒరే ఆగరా, ఇంకొకసారి నా అల్లుడి జోడికి వచ్చావే అనుకో నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అగ్నిదేవ్ అతనితో అంటూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ పున్నమి శంకుల దగ్గరకు వస్తాడు. ఇక దాంతో శంకు, ఏంటి మామ నీ ప్లాన్ ఫెయిల్ అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం ప్లాన్ శంకు అని చెప్పేసి అగ్నిదేవ్ అడుగుతాడు. మయూకని నాకిచ్చి పెళ్లి చేయటం మీకు ఎలాగో ఇష్టం లేదు కదా, అందుకే నన్ను చంపాలని మీరు ప్లాన్ చేశారు కదా అని చెప్పేసి శంకు అడుగుతూ ఉంటే, అదేం లేదు శంకు, నాకు నిజంగానే మయూకనిచ్చి నీకు పెళ్లి చేయడం నాకు ఇష్టమే అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మా బావ మీద ఇన్ని సంవత్సరాలుగా ఎవరు కూడా హత్యా ప్రయత్నం చేయలేదు, కానీ సడన్గా పెళ్లి కుదరటం, ఈ హత్యా ప్రయత్నం చేయటం ఇదంతా కూడా ఆశ్చర్యంగా ఉంది. బావా నువ్వు కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. నిన్ను కత్తితో పొడవబోయింది ఎవరో వకీల్ సాబ్కి చెప్పి ఎంక్వైరీ చేపించి వాడిపైన పోలీస్ కేసు పెడదాం అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, అవును పున్నమి తప్పకుండా ఎంక్వైరీ చేపిద్దాం అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు పున్నమి నారాయణమ్మకు ఫోన్ చేస్తుంది. నారాయణమ్మ, ఏంటి మహాదేవమ్మ గారు పున్నమితో ఫోన్ చేపిస్తున్నట్టున్నారు, ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి ఏం చెప్పాలి, లిఫ్ట్ చేయకపోతే ఏమనుకుంటారో అని చెప్పేసి నారాయణమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నారాయణమ్మ పున్నమి మాట్లాడుకునే మాటలను అగ్నిదేవ్ వైదిక చాటుగా ఉండి వింటూ ఉంటారు. ఏంటమ్మా పొద్దునే వస్తానని వెళ్ళావు, ఇంతవరకు రాలేదు, నాకు ఎంత భయంగా ఉందో తెలుసా అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటే, నేను ఏ సాక్ష్యం కోసమైతే ఈ ఊరికి వచ్చానో ఆ సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాను పున్నమి. ఆ సాక్ష్యం లేనప్పుడు ఇంటి వారసురాలు ఈవిడే అని చెప్పేసి నేను ఎలా నిరూపించను అని చెప్పేసి నారాయణమ్మ అంటూ ఉంటుంది. అమ్మ, నీ దగ్గర దొంగలించబడిన రాజముద్ర ఆ దొంగే తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టాడు. అది నా దగ్గరకు ఆ దొంగ ఎలా తీసుకొచ్చాడు అని తల బద్దలు కొట్టుకోకుండా ముందు వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చేసాయమ్మా. తరువాత జరిగిన విషయం అంతా కూడా చెప్తాను. నీకోసం నానమ్మ నాన్న ఎదురు చూస్తున్నారు. అసలు మహారాణిని ఈ ఇంటికి దూరం చేసి ఇన్ని రోజులు కనీసం నాకైనా చెప్పకుండా ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏంటి పున్నమి, నీ దగ్గర రాజముద్ర ఉందా అని చెప్పేసి పున్నమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అది విన్న వైదిక అగ్నిదేవ్ కూడా షాక్ అవుతారు. అయితే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను పున్నమి అని చెప్పేసి నారాయణమ్మ ఫోన్ కట్ చేస్తుంది. అమ్మ ఇన్ని రోజులు మనసులోనే దాచిపెట్టుకుందంటే ఏదో బలమైన కారణమే ఉండుంటుంది అని చెప్పేసి మనసులో పున్నమి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా నారాయణమ్మ ఇన్ని రోజులుగా దాచిపెట్టిన వస్తువుని ఆ దొంగ దొంగలించమంటే దాన్ని దొంగలించి మళ్ళీ పున్నమి చేతిలోనే పెట్టాడా అంటే ఇప్పుడు పున్నమియే జాబిల్లని చెప్పేసి నారాయణమ్మ వచ్చి అందరి ముందు నిరూపించింది అనుకో, ఇక మన పని అవుట్ అని చెప్పేసి అగ్నిదేవ్ అనుకుంటూ ఉంటాడు. ఇదంతా జరగకూడదంటే మనం ముందుగా ఒక పని చేయాలి అని చెప్పేసి అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా మనందరికీ వినిపించకుండా ఏదో చెప్పుకుంటూ ఉంటారు.
ఇంకా మరోవైపు రాజమాత శివదేవ్ ఇద్దరూ కూడా జాబిల్లి గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే పున్నమి వస్తుంది. అమ్మ పున్నమి, నారాయణమ్మకు ఫోన్ చేశావా అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. ఇప్పుడే చేశాను నానమ్మ, రేపొద్దున అమ్మ వస్తుందంట అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా పున్నమి, ఇన్ని రోజులు జాబిల్లి కోసం ఎంత కళ్ళారా ఎదురు చూసామో ఇప్పుడు మీ అమ్మ రాక కోసం ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. అవునమ్మా, నేను కూడా చాలా బాగా ఎదురు చూస్తున్నాను. జాబిలి వస్తే తన్ను ఎత్తుకోవాలని, ముద్దు పెట్టుకోవాలని, ఆడించాలని చెప్పి, అంతేకాదు అన్నం తినిపించాలని ఎన్నో కోరికలున్నాయి అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటే, శివ జాబిల్లేమి చిన్నపిల్ల కాదు, పున్నమి అంత అయి ఉంటుంది అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. నానమ్మ నేను కూడా జాబిలి కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. అవును నానమ్మ, పంతులు గారు వచ్చారు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, జాబిల్లి వచ్చే వరకు నా మనసు ప్రశాంతత లేదు, ఎప్పుడు కూడా జాబిల్లి ఎప్పుడొస్తుందా అనే ఆలోచనలోనే ఉన్నాను పున్నమి అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో పృథ్వీ పంతులు గారిని తీసుకొని రాజమాత పంతులు గారు వచ్చారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. రండి పంతులు గారు కూర్చుందురు అని చెప్పేసి రాజమాత చెప్తుంది. వైదిక, అగ్నిదేవ్ మయూకం తీసుకొని కిందకి రండి అని చెప్పేసి రాజమాత పిలుస్తారు. ఇక ఇంతలో శంకు వస్తాడు. రాబాబు కూర్చో అని చెప్పేసి శివదేవ్ చెప్తాడు. అయ్యో పర్వాలేదండి అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. మర్యాద చాలా మర్యాద అని చెప్పేసి శివదేవ్ అంటూ ఉంటాడు. అవును శంకు, మీ అమ్మగారి వాళ్ళు వస్తున్నారా అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. ఆ వస్తున్నారు రాజమాత అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో మయూక బాగా రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ వస్తే వస్తూ ఉంటే మెట్ల మీద సడన్గా కింద పడిపోతుంది. ఇక దాంతో మయూక తలంతా కూడా మెట్లకు కొట్టుకొని వచ్చి అలా కింద పడిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా టెన్షన్ పడుతూ అమ్మ మయూక ఏమైందమ్మా, కళ్ళు తెరవమ్మా అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఇక మయూక కళ్ళు తెరవకపోవడంతో పున్నమి వెళ్ళి కొన్ని మంచినీళ్ళు తీసుకురా అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. ఇక పున్నమి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి మయూక మొహం మీద చల్లుతుంది. అయినా కూడా మయూక లేవకపోవడంతో ఇక వైదిక అగ్నిదేవ్ ఇద్దరు కూడా పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నాం, ఏంటో ఇంత అపశకునం జరిగింది. పంతులు గారు మీరు తరువాత రండి, మా మయూక కళ్ళు తెరిచిన తర్వాత మీకు మళ్ళీ పిలిపిస్తాము అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పేసి పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అగ్నిదేవ్ మీరేం కంగారు పడకండి, మయూకేం కాదు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. అవును అంకుల్, ఏమీ కాదు మయూకకి, మయూక పొద్దున్నుంచి ఏం తినలేదనుకుంటా, అందుకే కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. నా కూతురికి ఏమైందో ఏంటో అని చెప్పేసి వైదిక ఏడుస్తూ ఉంటే డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అవును నానమ్మ, మా బావ డాక్టరే కదా, మయూకని చెక్ చేస్తాళ్లే అని చెప్పేసి పున్నమి అంటుంది. శంకు జనరల్ ఫిజిషియన్ కదా, మయూక మెట్ల మీద నుంచి పడిపోయింది, అందుకే ఆర్థో ఫిజిషియన్ వస్తే బాగా చెక్ చేస్తాడు, వెంటనే ఫోన్ చేస్తాను అని చెప్పేసి అగ్నిదేవ్ ఒక డాక్టర్కి ఫోన్ చేస్తాడు. మయూకని లోపల రూమ్లోకి షిఫ్ట్ చేయండి అని చెప్పేసి రాజమాత చెప్తుంది. ఇక మయూకను రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి మయూకను చెక్ చేస్తూ ఉంటాడు.
డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మయూకకు ఏం జరగకూడదు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. అవునమ్మగారు చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక ఇలా డాక్టర్ కొంతసేపు చెక్ చేసి మేడం ప్రాణానికి ఏం ప్రమాదం లేదు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. కాకపోతే మెట్ల మీద నుంచి పడటం వల్ల తలకు కొంచెం బలమైన గాయం తగిలింది, అంతేకాదు నడుము విరిగినట్టుంది అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే అందరూ షాక్ అవుతారు. నడుము విరిగిందా అంటే ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాలా అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళామే అనుకో, అయిన గాయం ఇంకా పెద్దదవుతుంది, అందుకే ఇంట్లో ఉంచి ట్రీట్మెంట్ చేద్దాం అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. మయూకమ్మ ఎన్ని రోజులు కోలుకుంటారు అని చెప్పేసి పున్నమి అడుగుతుంది. ఒక వారం పట్టొచ్చు, నెల పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో సంవత్సరమా అని చెప్పేసి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ ఇంజెక్షన్ వేసి మళ్ళీ రేపు వస్తానమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో నాకు మంచి అల్లుడు దొరికాడని సంతోషపడుతూ ఉంటే ఏంటో నా కూతురికి ఇలా జరిగింది. శంకు సంవత్సరం అంటే చాలా టైం పడుతుంది, ఈ లోపల నీ జీవితం ఎందుకు నాశనం చేసుకోవడం, నువ్వు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, ఇలా చెప్పడం మాకు కూడా బాధగానే ఉంది అని చెప్పేసి వైదిక అగ్నిదేవ్ చెప్తూ ఉంటే మీరు కొంచెంసేపు మయూకకు గాలి ఆడిస్తారా, అందరం బయటకు వెళ్దాం పదండి అని చెప్పేసి రాజమాత చెప్తారు. ఇక శంకు మాత్రం ఇదేంటి నడుము విరిగింది అంటున్నారు, ఒక ఎక్స్రే తీయలేదు, స్కానింగ్ చేయలేదు, నిజంగానే మయూకకు దెబ్బ తగిలిందా లేకపోతే నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక ఇదంతా యాక్ట్ చేస్తుందా తెలుసుకోవాలి అని చెప్పేసి శంకు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శంకు కూడా బయటకు వెళ్ళగానే మయూక అందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఇక కళ్ళు తెరువు అని చెప్పేసి అగ్నిదేవ్ వైదిక చెప్తూ ఉంటారు. ఇక మయూక సంతోషంతో కళ్ళు తెరిచి అందరూ కూడా బయటకు వెళ్ళిపోయారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వైదిక నా కూతుర్ని ఒక గొప్ప వంశానికి కోడల్ని చేద్దామనుకున్నా కనీసం ఒక షావుకారుకు కూడా ఈలైపోతున్నాను, అనవసరంగా ఈ గూడెం వాడి చేతిలో కమిట్ అయిపోయాం అని చెప్పేసి మయూకతో చెప్తూ ఉంటుంది. మీ వల్లే అంతా కూడా మీ వల్లే, మీ వల్ల నా జీవితం నాశనం చేస్తున్నారు అని చెప్పేసి మయూక అంటూ ఉంటుంది. మేమేం చేశాం మయూక అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటే మీరు వేసిన ప్లాన్ అటర్ ఫ్లాప్ అవటం, దానివల్ల మనం ఆ శంకుగడి చేతిలో పట్టడం, ఆ ప్రాబ్లమ్స్ని ఆ శంకుగడు క్లియర్ చేయటం, ఇదంతా కూడా మీరు చేసిన ప్లాన్ వల్లే కదా అని చెప్పేసి మయూక అంటుంది. చచ్చినట్టు ఇప్పుడు ఆ శంకుగడిని పెళ్లి చేసుకొని శంకుగడితో ఆ గూడెంలో కాపురం పెట్టాల్సి ఉంటుందేమో అని చెప్పేసి మయూక ఏడుస్తూ ఉంటుంది. నువ్వు వేసిన ప్లాన్లన్నీ కూడా వేస్టే అవుతున్నాయి, ఎప్పటి నుంచో ఆ శ ఎంతో మందిని వేసేస్తా వేసేస్తా అంటున్నారు, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరు ఒక్కరిని కూడా వేసేయలేదు, ఇప్పుడు ఆ శంకుగాడిని కూడా వేసేయటం జరగని పని అని చెప్పేసి మయూక అంటూ ఉంటుంది. అంతకంటే బెటర్ మాస్టర్ ప్లాన్ వేశాను మయూక, నువ్వు ఆ శంకుని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు, మనకు కావాల్సిన ఆధారాలన్నీ ఆ శంకుగడి చేతిలో నుంచి మనం తీసుకోవాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అదంతా అసలు ఎలా కుదురుతుంది డాడీ అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ తన ప్లాన్ అంతా కూడా మయూకకు మయూకకు వైదికకు చెప్తూ ఉంటాడు. నువ్వు కోమాలోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, ఏంటి డాడీ రూమ్లోకి వెళ్ళమన్నంత ఈజీగా కోమాలోకి వెళ్ళు అని చెప్తున్నావు అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటుంది. నా ప్లాన్ చెప్తా విను అని చెప్పేసి అగ్నిదేవ్ మనందరికీ వినిపించకుండా ఏదో మయూకకు వైదికకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.